Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో నర్మద, ప్రేమలు ఎడమొహం పెడమొహంగా ఉండటం వాళ్లకే కాదు, చూసేవాళ్లకీ నచ్చడం లేదు. కొత్తగా పెళ్లైన మొగుడు పెళ్లాల మాదిరిగా ఎప్పుడూ కలేసుకుని తిరిగే ప్రేమ, నర్మదలు తలోదారి చూసుకున్నారు. వీళ్లిద్దరి మధ్య చిచ్చురేగడంతో సెలబ్రేట్ చేసుకుంటుంది శ్రీవల్లి. అయితే అగ్గిపుల్ల కోడలికి పుచ్చపగిలేలా బుద్ధి చెప్పారు నర్మదా, ప్రేమలు. శ్రీవల్లి బాగోతాన్ని బయటపెడతానంటూ నర్మదా, ప్రేమలు చేసిన హడావిడిగా ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గత కొన్నాళ్లుగా యమరంజుగా సాగింది. కాని చివర్లో తుస్సుమనిపించడంతో సీరియల్ కూడా చప్పబడిపోయింది. నిన్నటి ఎపిసోడ్లో మ్యాటర్ ఏం లేక ప్రేమ, ధీరజ్ల మధ్య ఓ లవ్ సీను, నర్మదా, సాగర్ల మధ్య ఓ రొమాంటిక్ సీను, ఆనందరావు, తిరుపతి మధ్య ఓ కామెడీతో లాగించేశారు. ఇక ఈరోజు ఆగస్ట్ ఇరవై ఆరు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, పాపం పాలు నీళ్లలా కలిసి ఉండే నర్మదా, ప్రేమలు ఎడమొహం పెడమొహంలా ఉంటున్నారు. గుమ్మానికి ఇవతల ప్రేమ, అవతల నర్మదా చెరోవైపు కూర్చుని తెగ ఆలోచించేస్తూ ఉంటారు. ప్రేమ అన్న మాటల్ని తలుచుకుని ఎమోషనల్ అవుతుంది నర్మదా. అది గమనించిన శ్రీవల్లి, బాబోయ్ వీళ్ళేంటి ఇలా ఉన్నారు? ఎప్పుడూ ఒకర్నొకరు వదిలిపెట్టకుండా మొగుడు పెళ్లాల మాదిరి ఉండేవారు. ఎప్పుడూ రాసుకుని పూసుకుని తిరిగేవారు. కాని ఇప్పుడేంటి వీళ్ళు ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా ఎడమొహం పెడమొహంలా ఉన్నారు అని అనుకుంటుంది. ఇంతలో నర్మద, ప్రేమలు వెనక్కి తిరిగి ఒకర్నొకరు చూసుకుంటారు. మళ్ళీ ప్రేమ ఇటు తిప్పేసుకుంటే నర్మద అటు తిప్పేసుకుంటుంది. అది చూసిన శ్రీవల్లి, ఏదో తేడా కొడుతుందే, ఇదేదో మనకి పనికొచ్చేలా ఉందే అని అనుకుంటుంది. అటు వంటగదిలో వేదవతి సీతమ్మ అందాలు, రామయ్య గోత్తాలు అంటూ సాంగ్ వేసుకుని, అమ్మా నర్మదా, అమ్మా ప్రేమ, ఒకసారి ఇటు రండి అని పిలుస్తుంది. దాంతో ఒకరి తరువాత ఒకరు ఇద్దరూ వెళ్తారు. కాని ఒకరి మొహం ఒకరు చూసుకోరు. దాంతో వేదవతి, ఇద్దరూ చెరో చేయి వేయండి, వంటపనికి కాస్త సాయం చేస్తే పని తొందరగా అవుతుంది కదా, ఇద్దరూ కలిసి కూరగాయలు తరగండి అని ఇసురుగా చెప్తుంది వేదవతి. ఎప్పుడూ మీ అగ్గిపుల్ల కోడలే వంటగదిని ఆక్రమించేసి ఎవర్నీ రానివ్వదు కదా, మరి ఇప్పుడేమైంది మీ నిప్పు నీలవేణికి అని అంటుంది నర్మదా. పాపమే వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళ ఆస్తులు పోయాయనే బాధలో ఉందే, అందుకే ఎందుకులే అని నేనే తనని పిలవలేదు అని అంటుంది వేదవతి. ఆ మాటతో ప్రేమకి మండిపోయి నర్మదవైపు కోపంగా చూస్తుంది. ఏది ఏమైనా వ్రతం బాగా జరిగింది కాని వల్లి వాళ్ళ ఆస్తులు పోవడమే బాధగా ఉంది అని అంటుంది వేదవతి. అత్తయ్యా, నువ్వు పదే పదే ఆ బల్లిని పాపమనకు అని అంటుంది ప్రేమ. ఏంటే నీకు ఊరికే వస్తుంది తనపై కోపం? అది కూడా మీ తోటికోడలే. ముందు అది గుర్తుపెట్టుకోండి. బాధలో ఉన్నప్పుడే మాట్లాడాలి, ధైర్యం చెప్పాలి. ఎప్పుడూ ఒకేలా ఉంటే ఎలా అని అంటుంది వేదవతి. దాంతో నర్మద, ప్రేమ మొహాలు మాడిపోయి ఎడమొహం పెడమొహంలా ఉండటాన్ని గమనిస్తుంది వేదవతి. ఏమైందే మీకు? మీరిద్దరూ ఎందుకు మాట్లాడుకోవడం లేదే? ఏమైంది చెప్పండే. ఎందుకు అలా ఉన్నారు? ఎప్పుడు చూసినా మొగుడు పెళ్ళాల్లాగే ఉంటారు కదే, ఇప్పుడేంటి అలా ఉన్నారు? ఏదైనా గొడవ అయ్యిందా? చెప్పండే. నాకు కంగారుగా ఉందే, నిజం చెప్పండే. మీరు నన్ను ఆట పట్టించడానికే ఇలా ఉన్నారు కదా, ఎందుకంత సీరియస్గా ఉన్నారు? మీరు ఉప్పు నిప్పుగా ఉండటానికి కారణం ఏంటి అని గట్టిగా అడుగుతుంది వేదవతి. దాంతో వాళ్ళు ఏమీ కాలేదని మాట దాటవేస్తారు. ఆ మాటతో వేదవతి ఏంటి ఏం కాలేదా అంటూ, సరే అయితే ఒకసారి దాన్ని అక్కా అని పిలవ్వే అని ప్రేమతో అంటుంది వేదవతి. పిలవ్వే నర్మదక్కా అని అంటుంది ప్రేమ పిలవకపోయేసరికి. ఏంటే పిలవడం లేదు? పోనీ నువ్వు దాన్ని చెల్లి అని పిలవ్వే అని అంటుంది ప్రేమ. చెల్లి అని పిలవ్వే అని అంటుంది వేదవతి. నర్మద కూడా మౌనం వహించడంతో ఇద్దర్నీ ఓ చూపు చూసిన వేదవతి, ఏం కాలేదని అన్నారు కదే, ఎందుకు మాట్లాడుకోవడం లేదు? ఎందుకు అక్కా చెల్లి అని పిలుచుకోవడం లేదు అని అంటుంది వేదవతి. దాంతో ప్రేమ, నర్మదలు ఇసురుగా అక్కడినుంచి వెళ్ళిపోతారు. దాంతో వేదవతి, అయ్యో దేవుడా, వీళ్ల మధ్య ఏమైంది? ఎందుకు మాట్లాడుకోవడం లేదు? దేవుడా, ఈ సమస్య పెద్దది కాకుండా చూడయ్యా అని తెగ మొక్కేస్తుంది. అయితే ఇదంతా చాటునుంచి చూస్తూ ఉంటుంది శ్రీవల్లి. వాళ్ళిద్దరి మధ్య మాటలు లేవని కన్ఫర్మ్ కావడంతో ఆనందంతో పొంగిపోతుంది. ఇక ప్రేమ బయట కూర్చుంటే ఆ వెనుకే వచ్చి పక్కనే కూర్చుంటుంది నర్మద. అది చూసిన శ్రీవల్లి, బాబోయ్, వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఈ మంటని మనం బ్రహ్మాస్త్రంగా మార్చేయాలి. వీళ్ళిద్దర్నీ జన్మలో కలవనీయకుండా చిచ్చు పెట్టేయాలి, తగలబెట్టేయాలి అంటూ అగ్గిపుల్ల కోడలు ఇస్తుందయ్యా ఎక్స్ప్రెషన్సు మామూలుగా ఉండవు. ఇక ప్రేమ పక్కనే కూర్చున్న నర్మద చెల్లెల్ని కూల్ చేసే పనిలో పడుతుంది. కావాలనే ఆమె పక్కకంటే జరుగుతుంది. కాని ప్రేమ మాత్రం దూరం జరిగిపోతుంది. నర్మద ఇంకా దగ్గరకు జరగడంతో అక్కడనుంచి లేచి వెళ్ళిపోతుంది ప్రేమ.
దాంతో నర్మద, ఏంటి తుర్రుపిట్టలా జారిపోతున్నావ్ అని అంటుంది. నువ్వు నా పక్కన ఎందుకు కూర్చున్నావ్ అని అంటుంది ప్రేమ. ఎందుకా? ఎందుకంటే నా చెల్లవి కాబట్టి అని ప్రేమని గట్టిగా పట్టుకుంటుంది నర్మద. ఇదిపికొట్టిన ప్రేమ, నీతో మాట్లాడటం నాకిష్టం లేదు అని అంటుంది. దాంతో నర్మద, కోడితే మొహం పగిలిపోద్ది, ఏంటీ ఓవరాక్షన్ చేస్తున్నావ్? ఏదో చిన్నపిల్లవి అర్థం చేసుకుంటావ్లే అని వదిలేస్తుంటే ఎక్కువ చేస్తున్నావేంటి అని అంటుంది నర్మద. ఎవ్వరు ఎక్కువ చేస్తున్నది? నువ్వు చేసింది నాకు నచ్చలేదు, నువ్వు నాతో మాట్లాడొద్దు అని అంటుంది. దాంతో నర్మద, కథలు పడ్డావంటే నిజంగానే చెంప పగిలిపోతుంది, కొట్టేస్తానంతే. ఎవరికోసమో మనం మాట్లాడుకోకుండా ఉండటమేంటి, బుద్ధి లేకుండా అని అంటుంది. నాకు ఇదంతా తెలియదు, నీతో మాట్లాడటం నాకు ఇష్టం లేదు అని మొహం తిప్పేసుకుంటుంది ప్రేమ. నాతో మాట్లాడకుండా నువ్వు ఉంటావా? ఈ అక్కతో మాట్లాడకుండా ఉంటావా? అదే మాట నా మొహం చూసి చెప్పు అని అంటుంది నర్మద. దానికి ప్రేమ దిక్కులు చూస్తుంది. దాంతో నర్మద ఇటు చూడు అంటూ బలవంతంగా తనవైపు తిప్పుకుంటుంది. నర్మదని చూసిన ప్రేమ కన్నీళ్లను పెట్టుకుంటుంది. చెప్పు ప్రేమ, నాతో మాట్లాడకుండా ఉంటావా? నేను నీతో మాట్లాడకుండా ఉండలేను ప్రేమా, నా చెల్లి లేకుండా నేను ఉండలేను అని అంటుంది. దానికి ఎమోషనల్ అయిన ప్రేమ అక్కా అంటూ నర్మదని హగ్ చేసుకుంటుంది. అది చూసిన శ్రీవల్లి, అయ్యయ్యో చిచ్చు పెట్టేద్దామనుకుంటే నిప్పు ఆరిపోయింది అని తెగ బాధపడిపోతుంది. ఇక నర్మద ప్రేమని ప్రేమగా చేతుల్లోకి తీసుకుని, మనం ఒక తల్లికి పుట్టకపోయినా మనం సొంత అక్కా చెల్లెళ్ల కంటే ఎక్కువ. నీకు కష్టం వస్తే అమ్మని అవుతా, అమ్మతో మాట్లాడకుండా ఉండగలమా అని ప్రేమని మరింత ఏడిపించేస్తుంది నర్మద. ఇక వాళ్ళు ఆనందంగా ఉండటాన్ని చూసి తట్టుకోలేకపోతుంటుంది అగ్గిపుల్ల కోడలు. ఇటు వేదవతి, అయ్యో దేవుడా, వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు రావడమేంటి, ఏం చెయ్యాలిరా దేవుడా అని తెగబాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో నర్మద ప్రేమలు వచ్చి, అక్కా చెల్లి, నర్మదక్కా, ప్రేమ చెల్లి, I love you అంటూ మధ్యలో వేదవతి పట్టుకుని ప్రేమను కురిపించేసుకుంటారు. మీరెప్పుడూ ఇలాగే ఉండాలే, ఫ్రెండ్స్లా ఉండాలి అని ఇద్దరు కోడల్ని ముద్దాడుతుంది వేదవతి. ఇక అగ్గిపుల్ల కోడలు శ్రీవల్లి, చిచ్చుపెట్టేద్దాం, జన్మలో వీళ్ళని కలవనీయకూడదని అనుకుంటే ఇంతలోనే కలిసిపోయారే, మీ ప్రేమలు తగలయ్యా, నేను ఏదేదో ఊహించకుంటే ఆ ఆశల్ని ఆవిరి చేశారు కదే అని తెగ బాధపడిపోతుంది శ్రీవల్లి. మొత్తానికైతే ఈరోజు ఎపిసోడైతే నర్మదా, ప్రేమలు కలిసిపోవడంతో ఆల్ హ్యాపీస్ అనమాట, ఒక్క శ్రీవల్లి తప్ప. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.